హాయ్ ఫ్రెండ్స్, అందరం పుల్లైసులు తింటున్నాం. రోషన్ గాడు కూడా లక్కీ. అందరం తలా ఇప్పుడే బీచ్కి వచ్చాం, పుల్లైసులు తెచ్చుకుంటా.
మేమైతే చీరాల వాటర్ బీచ్కి వచ్చాం సరదాగా. మా సూర్యలంక అయితే ప్రతిసారి వెళ్తున్నాం కదా అని చెప్పి ఒకసారి వాటర్ దగ్గరికి వెళ్దాం, హార్బింగ్ దగ్గరికి, అసలుకి చేపల వేట అన్నీ చూసొద్దామని ఒకసారి సరదాగా వచ్చాం. కానీ అక్కడికి వెళ్ళినాక అసలు వామ్మో, అసలుకి ఎన్ని బోట్లు ఉన్నాయి, లైవ్లో బోట్లో నుంచి లైవ్లో చేపలు తెస్తున్నారు, అక్కడే అమ్ముతున్నారు. మళ్ళీ తీసుకెళ్ళి ఫిషింగ్ మార్కెట్ ఉంది సైడే, ఫిషింగ్ మార్కెట్కి తీసుకెళ్తున్నారు. సో అన్నీ క్షణాల మీద జరిగిపోతున్నాయి అన్నమాట. ఫస్ట్ టైం నా కళ్ళ ముందు అసలుకి లైవ్లో బోట్లో నుంచి చేపలు తేటం, వేటకు వెళ్ళిన వాళ్ళు రావటం అన్నీ చూశాను అనమాట. కానీ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట చూస్తాను. నాకే చాలా కొత్తగా ఉంది చూస్తుంటే మా పిల్లలతో.
మళ్ళీ పెట్టరా రోషన్గా, అడిగి మళ్ళీ పెట్టు, వీడియో తీస్తున్నా. అడిగి నోట్లో పెట్టు. ఆ రోషన్ చూసారా వాళ్ళ తమ్ముడికి ఎంత బాగా పెడుతున్నాడు.
समुद्र మెంటల్ లకి
బాబు ఆంజనేయ స్వామి.
ఇంకా మా రోషన్ గాడు అయితే ఇంకా చూడండి, ఇంకా లక్కీ గాడు అయితే చేయి కడుక్కొని రారా అని పంపిస్తే వాడు ఆ నీళ్ళని చూసి బరబరా బరబరా ఉరుకుతున్నాడు ఒకటి అలలు. మాకైతే భలే భయం వేసింది అనమాట. కానీ మా బ్యాట్ అయిందంటే మేము వెళ్ళిన రోజే పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి అన్నమాట. చూడండి, రోషన్ గాడు మాత్రం ఐస్ క్రీముల మీద ఐస్ క్రీములు. అసలు ఆ బోటింగ్లు చూడండి, అసలుకి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. మా వాళ్ళందరూ ఫుల్గా రెస్ట్ తీసుకున్నారు అన్నమాట. ఆడి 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 ఆడి. ఏ రోషన్ గాడు మాత్రం ఇంకా ఆడదాం అంటున్నాడు అన్నమాట. క్లైమేట్ కూడా చాలా బాగుంది అనమాట నిజంగా యాక్చువల్గా. చూడండి, కానీ క్రౌడ్ ఏంటో చాలా తక్కువగానే ఉన్నారు కానీ సూర్యలంకతో పోల్చుకుంటే, కానీ బీచ్ బాగానే ఉంది. ఆ బోట్లు అవి అన్నీ చూడటానికి చాలా బాగుంది. అసలు అలలు చూడండి ఎలా వస్తున్నాయో పెద్ద పెద్దగా, చూడటానికి అసలు కళ్ళు సరిపోవట్లేదు. కానీ ఆ సముద్రం నుంచి అలల నుంచి వచ్చే సౌండ్ మాత్రం భలే ఉంది. అలల లైట్ రోషన్ గాడు మరలా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు. కానీ అసలు దీని తర్వాత మీ అందరం మళ్ళా చూస్తూ ఉండండి కంటిన్యూషన్గా. మేము చేపల మార్కెట్కి వెళ్ళాము అనమాట. ఫిష్ మార్కెట్కి పక్కనే ఉంది, చాలా తక్కువ దొరికినాయి అన్నీ.
లక్కీ ఆడుకోమ్మా, వీడియో చేస్తుంటే అలలు వచ్చినప్పుడు ఇటు ఇటు ఇటాను. రే నా మానకి వేస్తున్నావురా.
ఒరేయ్, నా మీద పడిపోతుంది. రీల్ చేయాలి ఇట్లా.
Bye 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 Lucky bye. कुत्ता भी आए थे रोज पाने आ रहा था। तो बाहर ही क्या करो पानी में खींचने जाता था।